సార్ తీయండి సార్ మీరు. ఏ డ్రామా తిరుగు తిరుగు.
వెంకటేశ్వర స్టేషన్ కి మా పిల్లల్ని పెట్టారు.
వీళ్ళు కేసు పెట్టారు. వాళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా. ఏ నుంచే తీసుకుపోయి ముత్తుకూరు ఎస్ఐ సుమను తీసుకొచ్చి పక్కా ప్లాన్తో పిల్లకాయలు నలుగురిని బాగా కొట్టి ముత్తుకూరు లేని ఆరు మందిని కొట్టి వెంకటేచాల నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేచాలం తీసుకొచ్చి వెంకటేచాలం చెయ్యే తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు. వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఏమి ఏమి దెబ్బలేం లేవు. వీళ్ళకి మాత్రం పక్కా చెయ్యి కూడా ఇరిగిపోయింది పిల్లలకి. ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం నాన్న.
సుమన్ అంటే ఎవరమ్మా?
Constable Muthukur S I, Muthukur constable.
Constable, Muthukur constable.
ఏం సిఐ ఏం చేయాలి మిమ్మల్ని? సిఐ
C I నిన్న సిఐ వాడికి వచ్చి అడిగితే మీరందరినీ ఎత్తి లోపలేసేస్తాను బయటికి బొండి అని చెప్పాడు.
మీరు మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాము అని చెప్పాడు.
లోపలేస్తామని చెప్పాడు వీడికి.
అంటే మాలో అంటే తక్కువగా మాట్లాడుతున్నాడు.
అంతే, మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాడు. ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను కలిసి మా పిల్లల్ని కొట్టి తీసుకొచ్చి వాళ్ళ వెహికల్లో వెంకటాచలం స్టేషన్ వేసారు. రాత్రి వరకు మాకు ఇన్ఫార్మ్ లేదు, పిల్లలు ఏమయ్యారో తెలీదు, మాకు అసలు ఏం చెప్పలేదు.
ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారమ్మా మిమ్మల్ని? ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారా?
ఆడోళ్ళని కూడా చూడట్లేదు అసలు పోలీసు వాళ్ళు. ఎక్కడికి పోతే మాకు న్యాయం జరుగుతుంది?